అందరికీ నమస్కారం నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వాసవి కంటికా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సంబంధించి ఆలయం నిర్మాణం జరిగిన తర్వాత ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి ఆ జనరల్ బాడీ సమావేశంలో ఎలక్షన్ ప్రక్రియకి వెళ్ళి ఎలక్షన్ ప్రక్రియలోనే మా కమిటీ విజయం సాధించిన తర్వాత ఆ తల్లి దీవెనలతోటి ఈ రాష్ట్రంలోనే గొప్పగా చెప్పుకునే స్థాయికి వాసవి కన్య పరమేశ్వర అమ్మవారి ఆలయాన్ని దాతల సహకారంతో భక్తుల తోటి అద్భుతమైన ఆలయ నిర్మాణాన్ని చేసుకొని రెండు వేల ఇరవై ఫిబ్రవరి మాఘమాసంలో కుంభాభిషేకం చేసుకున్న తర్వాత వెంటనే మనందరికీ కూడా తెలుసు కరోనా మహమ్మారి వల్ల ప్రపంచం అంతా కూడా లాక్డౌన్ అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి ఆ జనరల్ బాడీలో అప్పటిదాకా వచ్చినటువంటి జమా ఖర్చులకు సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించి కానీ అలాగే ఆలయానికి వస్తున్నటువంటి వరంబుడి మీద ఖర్చులు కానీ ఇవన్నీ కూడా ఆ జనరల్ బాడీ సమావేశంలోనే చెప్పి యాక్సెప్టెన్స్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి సభ్యుల ఇదితోటి ఎలక్షన్ ప్రక్రియ వద్దు మళ్ళీ కూడా ఎనామినేస్గా చేయండి అని తర్వాత ఇప్పుడున్నటువంటి కమిటీ మూడు సంవత్సరాల కాలపరిమితి ఉన్నా కూడా ఇప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయింది ఇంకా రెండు సంవత్సరాలు యాజ్ పర్ బయలా ప్రకారంగా సమయం ఉన్నప్పటికీ కూడా మా పెద్దలందరూ కూడా మేము పవర్లోకి వచ్చాం మా పవర్ ఇది మేము ఖచ్చితంగా నిర్మాణానికి సంబంధ ఆలయానికి సంబంధించి ఖచ్చితంగా మీరు మాకు ఇచ్చి వెళ్ళిపోవాలనే క్రమంలో ఈరోజు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్టు చేసి అంతా కూడా పోలీస్ వ్యవస్థతోటి అష్టదిగ్బంధనం చేసి వాళ్ళ పహారాల్లో ఈరోజు కొంతమంది మా కమ్యూనిటీకి చెందినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది అందులో గతంలో చేసినటువంటి కమిటీ అవకతవకలు జరిగి ఉన్నాయి ఆ అవకతవకలకు సంబంధించి ఇవన్నీ కూడా మేము అడుగుతామని ఉద్దేశంతో ఈరోజు ఆలయానికి భీము వచ్చినా వాళ్ళు రాలేదు అని కొన్ని కబుర్లు చెప్పడం జరిగింది మీకు కూడా తెలుసు ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా అవసరస్ చేసి పోలీసుల ద్వారా మమ్మల్ని కాలు కదపనీయకుండా చేస్తేనే ఈరోజు మీరు అక్కడ ప్రమాణ స్వీకారం అన్న కార్యక్రమాన్ని చేసుకున్నారు నేను ఒకటే అడుగుతా ఉన్నా రెండు వేల పద్దెనిమిది ఏ రోజైతే ఆలయ నిర్మాణం కోసం మా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఆ తల్లి దీవెనలతోటి ఆలయానికి సంబంధించి వచ్చిన ప్రతి రూపాయికి కూడా మాదే జవాబుదారితనం ప్రతి రూపాయికి కూడా మేమే సమాధానం చెప్తాం మాదే బాధ్యత ఉంది కదా మనం మాట్లాడితే చెల్లుబాటు అవుద్ది కదా అనుకొని ఏదన్నా మీరు మాట్లాడితే దానికి పరింతం నేను మాట్లాడగలను ఇక్కడ తప్పులు ఒప్పులు ఆరవే సంఘాలు మహాసభలు ఇవన్నీ కూడా గుడికి సంబంధం లేనటువంటి విషయాలు ఈరోజు గుడి కాడికి మీకు వచ్చారు మీకు కావాలని చెప్పి బలవంతం చేశాను పోలీసు ద్వారా ప్రజలు పెట్టారు సంతోషం మీకు కావాలి అన్నప్పుడు దానికి ఒక ప్రక్రియ ఆ ప్రక్రియకి ఏం సంబంధం నాలుగు వేల మంది సభ్యులు ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి సంబంధించి వాళ్ళ యాక్సెప్టెన్స్ తీసుకొని ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు ఆగస్టు పద్దెనిమిది ఆదివారం నాడు ఈ యొక్క నాలుగు వేల మందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో మీరు యాక్సెప్టెన్స్ తీసుకోండి నా కమిటీకి ఇంకా రెండు సంవత్సరాల కాలపరిమితి ఉన్నప్పటికీ కూడా మీకు ఇచ్చేయడానికి మాకే అభ్యంతరం లేదనే నేను స్వయంగా చెప్పడం కూడా జరిగింది త్రూ ప్రెస్ మీడియా ద్వారా అయినా వినకుండా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాకు కుటుంబాలు ఉన్నాయి మేమందరం కూడా గుళ్ళు గోపురాలు కట్టి దాని మీద బతికే వాళ్ళమైతే మేము కాదు మాకు ఆ తల్లి అవకాశం ఇచ్చింది ఆ అవకాశం ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఈ రాష్ట్రంలోనే అమ్మవారి ఆలయాల్లో మన ఆలయాన్ని కూడా నిలపాలి అన్న ఒక కంకణ ఆ కార్యక్రమాన్ని చేశాం చేశాం కాబట్టి ఈరోజు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలుగా చేసుకుంటూ శపాస్ అనే విధంగా ఇతరుల సైతం ఇతర కులస్తులు సైతం బ్రహ్మాండంగా చేస్తారనే స్థాయికి అమ్మవారి గుడిని అందరి సహకారంతో ముందుకు నడిపిస్తూ ఉంటే ఈరోజు మీరు ముందుకు వచ్చి మీ పాటికి మీరు ప్రమాణ స్వీకారాలు చేసుకొని మీపాటికి మీరు ప్రెస్లో ఇక్కడ అవతవుకలు జరిగాయి ఇక్కడ అవినీతి జరిగింది ఇక్కడ ఎవరిని గుర్తించలేదు ఎవరిని లెక్కలు అప్పచెప్పలేదని మీరు అనడం నిజంగా కూడా చాలా బాధాకరం ఈరోజు అదే అమ్మవారి ముందు నిలబడి మీరు చేశారు ఒక్కసారి అమ్మవారికి వెనక అమ్మవారికి మీరు వెనక తిరిగితే అమ్మవారి మీకు కనపడుతుంది ప్రమాణం చేయగలరా మీరు ప్రమాణం చేయగలరా అని అడుగుతా ఉన్నా అక్కడ తప్పులు జరిగాయని రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే ఎవ్రీథింగ్ అకౌంట్స్ నేను చూపించాను ఈ రోజు కూడా చూపిస్తా ఆ రోజు సార్ పక్కన పెట్టండి ఈ రోజు కూడా చూపించడానికి సిద్ధం మీరు రాష్ట్రంలోనే లేదంటే జాతీయ స్థాయిలోనో అంతర్జాతీయ స్థాయిలోనో ఉన్నటువంటి నిష్ణాంతమైనటువంటి ఆర్డినెన్స్ని పిలిపించుకోండి వాళ్ళకి చూపిస్తా పిన్ టు పిన్ చూపిస్తా అంతే తప్ప మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మీకు మైకులు ఉన్నాయి కదా మేము పవర్లో ఉన్నాం కదా అంటే పార్టీలు అన్నది మన ఆలయాలకు సంబంధించి గేటు బయట ఉండాలి తప్ప గేటు లోపలికి వచ్చాక మనం మన తల్లి మనందరం ఒకటిగా ఉండాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు ఆలయాన్ని పోలీసు వలయంలో పెట్టి మీరు ప్రమాణ స్వీకారాలు చేస్తూ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితి అగస్యం మాకైతే లేదు ఈ పద్దెనిమిదవ తారీఖు ఆగస్టు పద్దెనిమిది ఈ నాలుగు వేల మంది సభ్యులకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందిస్తాం ఆ సమాచారానికి సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం ఆ నిర్వహించిన తర్వాత ఆడికి వచ్చినటువంటి సభ్యుల చేత మీరు యాక్సెప్టెన్స్ తీసుకోండి ఏదైతే చర చిరాస్తులకు సంబంధించి కోట్ల రూపాయల ఆస్తులు అప్పచెప్పాలి అంటే మీ పది మంది వచ్చి మీ పది మంది ఇస్తే ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకున్నమ్మ వాయనం లాగా ఇది కుదరదు దీనికి ఒక పద్ధతి ఉంది ఆ బైలాస్ రాసిన పద్ధతి ఉంది ఆ బైలాస్ ప్రకారంగానే అడుగు ముందుకు వేస్తాను తప్ప ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ తెలుగుదేశం జనసేన బీజేపీ అనేది ఇంకో పార్టీ అన్నది నాకు అసలు కౌంట్లెస్ నాకు సంబంధమే లేదు నాకు పార్టీలకు సంబంధమే లేదు ఆ విషయానికి వచ్చినప్పుడు నాది నా జాతి నా కులమే నా గొప్ప ఏర్పాటు చేస్తాం ప్రతి రూపాయికి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆ బాధ్యత మాది అందులో తప్పు ఉంటే ఒక్క పైసా అయినా సరే మీకు చేత వస్తే మీకు దమ్ము ఉంటే పట్టుకోండి దానికి ఆత్మార్పణకైనా సిద్ధంగా ఉన్నాం మేము మీకు చేత వస్తే అది మీకు చేత వస్తే నిరూపించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఇందులో మా అన్నలు మాట్లాడుతూ గత కమిటీ తప్పులు చేసింది గత కమిటీ అవకతవకలు చేసింది గత కమిటీ గందరగోళం చేసింది వచ్చిన వాడికి సమాధానం చెప్పలేదు అనేది మా పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది నేను ఒకటి అడుగుతా ఉన్నా మీ నలుగురికి ఐదు మందికి తప్ప మరి ఇదే ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులుగా మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది సభ్యులు ఉంటే అలాగే సభ్యులు కానటువంటి వాళ్ళు దాదాపుగా నెల్లూరు నగరంలో పాతిక వేల మంది ఆర్యవయసులు ఉంటే వాళ్ళు ఎవ్వరికి పాపం లేనటువంటి అనుమానాలన్నీ కూడా ఇప్పుడున్న కమిటీకి రావడం అన్నది ఎప్పుడైతే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారో పాపం ఈ ఐదు మందికి ఆరు మందికే తప్ప మరి మిగతా ఎక్కడా కూడా దీని మీద డిస్కషన్ కానీ దీని మీద మాట్లాడే విధానం కానీ ఎవరు కూడా మమ్మల్ని ఆ యొక్క అవినీతి జరిగిందని ప్రశ్నించే పరిస్థితుల్లో ఆర్యవయసులు ఎవరు లేరే ఒక నమ్మకం కొద్ది మాకు ఇచ్చారు ఆ నమ్మకం నిలబెట్టుకున్నాం కాబట్టి ఈ రోజుకి అమ్మవారికి సంబంధించి ఈ రోజుకి ఏదైతే నిత్యానదానం జరుగుతుందో ఒక షెడ్ నిర్మాణం చేస్తే బాగుంటుందని తర్వాత ఆ షెడ్కి పదకొండు లక్షల రూపాయలు నలుగురు దాతలు ఇవ్వడం జరిగింది స్వచ్ఛందంగా ముందుకొచ్చి అలాగా లక్షలు కొద్దీ మనం చేసే కార్యక్రమాలు అమ్మవారి ముందు నిలబడి మన అమ్మాయిది చేయాలి అంటే దాతలందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చి వెళుతూ ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో తప్పులు ఉన్నాయని చెప్పి మీ నలుగురు చెప్పడం అనేది నిజంగా అది మీ మీ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నాను